స్పిరిచువల్ సైంటిస్ట్ కావాలి. సత్య సింధూజ గారితోటి ఆ డిస్కషన్ చేస్తే
ఈ షట్చక్ర భేదన మనం చేయాలి మన ఎఫర్ట్ తోటి. డెవలపింగ్ your inner faculties అంటే నీకు నువ్వు నిన్ను ఎలా మలుచుకోవాలి. ఇది ఎక్కడ ఎవరిది బయట నుంచి చేసేది కాదండి, అంతా ఇంటర్నల్ గా జరిగే ఒక ప్రక్రియ.
మామూలుగా మన యొక్క శరీరంలో ఆరు చక్రాలు ఉంటాయని అంటారు. ఎలా చూస్తే మన దివ్యమైన శక్తిని ప్రజ్వలింప చేసుకోవచ్చు అంటారు?
చలనం లేని వాటిలో కూడా శక్తి ఉంటుంది. మనిషి జన్మ పుట్టావు అంటేనే ఒక ఎనిమిది పది వచ్చేసాయి నీకు. ఇప్పుడు కూడా చాలా వాటికి అంత ప్రూఫ్ వస్తుంది అంటే text is from that level. Yes,
మామూలుగా యోగిక్ దాంట్లో ఈ షట్చక్రాలు వాటి గురించి చెప్తున్నప్పుడు ఒక్కొక్క చక్రానికి ఇంగ్లీషు పదంగా వాడాలంటే డిస్క్ అంటాం. ఎనాటామికల్గా చూసినప్పుడు దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైట్ అంటే ఒక అంటే రెడ్ రోజీ రెడ్ కలర్ అని కాను, లేకపోతే కనుక గోల్డెన్ లైట్ అని కానీ.
purple colour ఉంటుంది,
ఇప్పుడు ఆజ్ఞాచక్రం తీసుకుంటే అసలు అత్యంత తీవ్రమైన శ్వేతవర్ణపు అంటారు. యాక్చువల్లీ చాలా తెల్లగా ధవళకాంతిలో ఉంటుంది అంటారు,
అవును, మెరిసిపోతూ. ఎస్, సహస్ర దళాలు ఉంటాయి దానికి.
ఉన్నాయంటారు కదండి. ఇక్కడ ఆజ్ఞాచక్రానికి సంబంధించి చెప్తున్నప్పుడు ఎలాగైతే ఒక అత్యద్భుతమైన తెల్లని ఒక రంగుని చెప్పారో అలాగే వివిధ వాటికి కూడా చెప్పారు.
మిగతా చక్రాలకు కూడా ఉంటుంది,
ఇందులో నాకు రెండు కన్ డౌట్లు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఏంటంటే ఈ రంగుల్ని చెప్పడానికేను దాని వెనకాల ఏదైనా కారణం ఉందా ఒక్కొక్క దానికైనా ఒకటి, అంటే ఆధార చక్రానికి ఒకటైతే కనుక స్వాధిష్టానానికి ఒకటి ఇలాగా.
మూలాధారానికి ఒకటి.
రెండోది ఇందులో నాకు కన్ డౌట్ ఏంటంటే శివుడికి మూడో నేత్రం ఉంది అంటారు, థర్డ్ I అంటాం. ఈ థర్డ్ ఐని ఆజ్ఞాచక్రంగా చెప్పడం జరిగింది యోగిక్లో.
యోగాలు
అంటే శివుడి యొక్క త్రినేత్ర తత్వాన్ని చెప్పడం వెనకాల నీ ఆజ్ఞాచక్రాన్ని అంటే ఆ శివుడి ముందు నువ్వు కూర్చున్నప్పుడు నిన్ను నువ్వే మర్చిపోయి అచింత్యం అమేయం అమోఘం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం అనుభవిస్తూ ఆయన యొక్క ఆ మూడవ కన్ను తెరుచుకోవడము అనేది నీలోనే ఒక థర్డ్ ఐని తెరుచుకోవడం అనేది చెప్పుంటారేమో అనుకుంటున్నానండి.
యాక్టివేట్ చేయటం అంతేనండి.
ఇక్కడ ఇంకొక డౌట్ ఉందండి, అన్నీ ఒకేసారి అడిగేస్తున్నాను, మీరు చెప్పచ్చు కదా. ఇప్పుడు ఆజ్ఞాచక్రాన్ని సంబంధించి చెప్పినప్పుడేమో టోటల్గా మన బ్రెయిన్ కానీ ఆ బ్రెయిన్తో పాటు ఉండే మొత్తం టోటల్ బాడీ యొక్క నర్వస్ సిస్టమ్ యొక్క ప్రచోదనానికి సంబంధించింది.
మణిపూరం ఉందనుకోండి, నాభి చుట్టూ ఉండే మణిపూరకు సంబంధించి డైజెస్టివ్ సిస్టమ్ అంటే బాడీలో ఉండే జీర్ణ వ్యవస్థకు సంబంధించి, అంటే తిన్న ఆహారము దాన్ని చక్కగా హాయిగా అరిగించుకోవడం. దాని కిందనున్న స్వాధిష్టాన కిందనున్న మూలాధారం దగ్గరికి వెళ్ళినప్పుడేమో యూరినో జెనిటల్ ఆర్గాన్ సిస్టమ్ సంబంధించి చెప్పారు. అంటే టోటల్గా మన బాడీలో ఎన్ని సిస్టమ్స్ ఉంటాయి మెడికల్గా కానీ, ఒకసారి ఎప్పుడో మీరు నాతో చెప్పినట్టు గుర్తు పన్నెండు సిస్టమ్స్ ఉంటాయి అని.
Twelve system. Yes,
ఏంటవి? వాటిని అంటే ఇప్పుడు అటు తిరిగి తిరిగి శ్వాస బాగా తీసుకోవడమే, అటు తిరిగి తిరిగి తిన్న ఆహారాన్ని అరిగించుకోవడమే, అటు తిరిగి తిరిగి గుండెల్ని బాగా అంటే బీపీను షుగరు రాకుండా చేసుకోవడము, లేకపోతే కనుక బ్రెయిన్కి చాలా అందంగా హాయిగా దాన్ని కాపాడుకోవడం. దీన్ని ఆధునిక మెడిసిన్ ఏదో మెడికల్ ద్వారానో లేకపోతే కనుక ఏదో కెమికల్ ద్వారానో చెప్పి ఉండాలి. ప్రాచీనమైన భారతీయ సనాతన ధర్మమేమో ఒక మనిషి తనను తను జాగృతపరచుకోవడం ద్వారా చెప్పి ఉండాలి. ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్స్కి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
సింపుల్గా ఉంటే ఏన్షియంట్ సైన్స్ అండి, కాంప్లికేట్ చేస్తున్నాం మనం దాన్ని. So it is like complicated system. So పన్నెండు సిస్టమ్స్ ఒకదానికొకటి లింక్ అయ్యి అన్ని కలిపి చేస్తున్నాయి.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నామంటే if eyes were like on looking something, your tongue was talking, చెవులు వింటున్నాయి. ఇవన్నిటికీ ఉండే లోపల ఇంటర్ కనెక్షన్స్ ఉంటాయి కొన్ని.
అవును
సో ఆ ఇంటర్ కనెక్షన్స్ అన్నీ managed by some heads.
అవును
Like ఈ ట్వెల్వ్ ఆర్గాన్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పనిచేస్తాయి. పర్టికులర్గా when comes to nervous system, parasympathetic, sympathetic nervous system అంటే ఆటోనోమస్ అలా అంటాము. సో వాటి యొక్క కండిషన్స్ ఏముంటాయి అంటే శరీరం దాన్ని కూడా బాగు చేసుకోవాలి కదా. మనం ఏదంటే అది పెట్టేస్తున్నాం లోపలికి, అది అరిగించేంత అది ఎంత శ్రమ పడుతోంది అన్నది కనుక తెలిస్తే తిండి ఎక్కువైపోయి తింటున్నామండి.
అవును అవును
ఖచ్చితంగా చెప్పాలంటే మితంగా తినాలి అనేది ఏన్షియంట్ సైన్స్ చెప్తోంది.
అవును.
విచ్చలవిడిగా తినడం అనేది ఇప్పుడు మనకు అలవాటు అవుతుంది. దానివల్ల వస్తున్న రోగాలు, we are complicating.
అదే మామూలుగా తినేటప్పుడు ఇంకో రెండు ముద్దలు తినగలిగి ఆగినవాడు గొప్పవాడు.
ఒకలా చెప్పాలంటే ఒక సెవెంటీ పర్సెంట్ తీసుకోండి, దాంట్లో ఒక fifty percent is with hydration water, twenty five percent నీ గాలి అంటే స్పేస్ ఉండాలి.
అవును
స్పేస్ అండ్ మ్యాటర్లో మ్యాటర్ డెన్సిఫై అయిపోతూ ఉంటుందండి, స్పేస్ ఉండాలి అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి గాలి సమానంగా వెళ్ళేలాగా ఉండాలి. ఇంకొక ఇంకొక ట్వంటీ పర్సెంట్ మాత్రం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే నువ్వు తినాలి.
అవును.
అందుకే ఇందాక అన్నట్టు చాంద్రాయణ వ్రతం అనేది రెగ్యులర్గా చేసేవాళ్ళం. నేను చేశానండి.
ఓ
అదేంటంటే మనకి పాడ్యం నుంచి మళ్ళీ పున్నం వరకు రోజు ఒక్కొక్క ముద్ద పెంచుకుంటూ వెళ్ళడం, మళ్ళీ పౌర్ణమి నుంచి మళ్ళీ ఒక్కొక్క ముద్ద తగ్గించుకుంటూ రావడం.
ఆ వ్రతం పేరేంటన్నారు?
చాంద్రాయణ వ్రతం అంటారు.
చాంద్రాయణ వ్రతం.
చాంద్రాయణ వ్రతం అంటే చంద్రుడు కళలను బట్టి వెళ్తాం.
అంటే చంద్రుడి యొక్క కళలను బట్టి. ఓకే ఓకే ఓకే.
చంద్రుడి కళల్ని బట్టి మన మానసిక స్థితి ఉంటుంది.
మన మనసు చంద్ర అంటే చంద్రుడు చాలా దగ్గరగా ఉంటుందండి రిఫ్లెక్షన్స్.
మామూలుగా భాషాశాస్త్రం ప్రకారం అంటే ఆయనం అంటే ప్రయాణం అండి.
ప్రయాణం
అందుకని రామాయణం అంటే రాముడు యొక్క ఎలాగైతే రూట్ ఉందో దాని ప్రకారం ఆయన అయోధ్య నుంచి మిథిలకు కావచ్చు, మిథిల నుంచి లంక దాకా కావచ్చు, ఏ విధంగా ప్రయాణం చేశారని రామాయణం. ఇప్పుడు చాంద్రాయణం ఇది అంటే చంద్రుడి యొక్క కళలతోటి మనం కాదు
చాంద్రాయణం చంద్రుడి మీదకి వెళ్ళిపోవడం కాదండి, చంద్రుడి యొక్క సింబాలిజంని మన దీంట్లో దింపడం.
మనం తీసుకోవడం
రామాయణం అంటే ట్రావెల్, రైట్?
ట్రావెల్.
ఇది సింబాలిజం అంటే ఇదంతా కూడా మనఃపూర్వకంగా జరిగే ఒక చర్య. అలా చర్య చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే తేలిగ్గా ఉంటుంది. అందుకే మనకి
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముద్ద పెంచుకుంటూ వెళ్ళడం అండి.
ఒక ముద్ద అంతే, ఇంతే గుప్పెడికంతా అంతే, అంతకుమించి పదిహేను ముద్దలు వచ్చేటప్పటికి ఎక్కదండి, తొమ్మిదికే అయిపోతాం, వెళ్ళదు అసలు.
గుప్పెడు.
మీరు ఎంత కలపండి. ఇంకొకటి, అన్నీ ఇప్పటిలాగా పప్పు కూర పులుసు పచ్చడి కాదండి, ఒక పదార్థంలోనే అన్నీ కలవాలి. అది ఒక్క మీల్ చాలు. అంటే షడ్రుచో అంటే షడ్రుచులు అంటాం కదా, అలాంటి ఉండే ఒక్క మీల్ ఒక ముద్ద చాలు.
షడ్జోపేతంగా.
మిగతాదంతా ఉంటుంది కదండి మనకి. ఆల్కలిన్ చేయాలంటే ఫ్రూట్స్ are there, పళ్ళు ఉన్నాయి చక్కగా, కూరలు ఉన్నాయి, ఎంత కావాలంటే అంత తినచ్చు, అది తేలిగ్గా అరిగేవి.
అవును
కానీ మనం దాన్ని భిన్నంగా చూస్తున్నాం. శరీరం ఎప్పుడైతే దాన్ని అస్తిత్వాన్ని కోల్పోతుందో, బరువు పెరుగుతోందో, అప్పుడు రోగానికి పెద్ద సీటు మనమే వేస్తున్నాము.
వేసుకుంటే
ఏన్షియంట్ సైన్స్ తేలిగ్గా నువ్వు గాల్లోకి ఎగిరే అంత మనసు నీకుంది, శరీరం నీకుందని చెప్తుంది. మోడర్న్ సైన్స్ అంతా నువ్వు ఎక్కువ అంటే ఇలా పెంచుకుంటూ నువ్వు ఈ మందులు వాడాలి, ఇలా వెళ్ళాలి, ఇలా ఉండాలని చెప్తుంది. సో ఇప్పుడు చెప్పండి, నాణ్యతను కోల్పోవట్లేదు మనం, క్వాలిటీ లేదు.
అంతే కదండి.
క్వాలిటీ లేని మైండ్ ఎలా ఉంటుందండి?
అవును, డెవిల్స్ వర్క్షాప్లో ఉంటుంది.
కళ్ళు తాగిన కోతి కళ్ళు తాగిన కోతి మంటల్లో దూకుతూ
పైగా దానికి మళ్ళీనేమో ముళ్ళు గుచ్చుకుని
ముళ్ళు గుచ్చుకొని మంటల్లో దూకి ఉండే అవస్థ ఎలా అయితే ఉంటుందో ఈ రోజు స్థితి అలా ఉందండి.
ఎలా ఉంటుందో. అవును
సో మనకి ఏది కావాలనుకునే దానికన్నా చూసిన ప్రతిదానికి పరిగెట్టడం వల్ల మనం దాన్ని కాంప్లికేట్ చేస్తున్నాం.
చేసుకున్నాం.
బట్ ఏన్షియంట్ సైన్స్ ఎప్పుడూ కూడా నీది ఇది కాదు, you are like through the body you have to attain lot. So ఈ శరీర ధారణ ద్వారా నువ్వేం చెయ్యాలి, ఎలా నీ ఉత్తమ గతులను పొందాలి అనుకునే దానికి శరీరంతో దేవతలు కూడా ఇలాంటి జీవితం కావాలనుకుంటారు.
అవును.
మనిషి పుట్టుక పుట్టడం అంటే అంత మహిమాన్వితమైనది రెండోది ఉండదండి. అలాంటి దాన్ని మనం భ్రష్టు పట్టిస్తున్నాం. అలా కాకుండా ఒక సింపుల్ ఒక మూడు నాలుగు జనరేషన్ వెనక్కి వెళ్ళండి, ఒక్క నాలుగు జనరేషన్లు వెనక్కి వెళ్తే the amount of the quality of the body and the way they talk అంటే రెండు సమానంగా ఉండేవి. అంటే అక్కడ మాటకి చేతకి ఈక్వాలిటీ ఉండేది. నీ ఆలోచన
దాన్నే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధి అన్నారు.
ఇప్పుడు ఎంతమందికి ఉంది అక్కడ?
అవును
సో అంటే మనం మిస్ అయ్యేవి ఎక్కువ కనిపిస్తున్నాయి.
అవును.
సో ఇలాంటిది ఈ మిస్ అయ్యేది should get back to that. క్వాలిటీని పోగొట్టుకోకూడదు. నువ్వు రోగం వచ్చిన కంప్లైంట్ కన్నా నువ్వు ముందు ఎలా ఉండేవాడు నీ, ఎందుకంటే ఇక్కడ మనకి ఇలాంటి ఈసోట్రిక్ దాంట్లో ఈ స్పిరిచువల్ సైన్సెస్లో చాలా మర్మమైన విద్యలు ఆపాదించబడతాయి మనకి. కేవలం నువ్వు శరీరాన్ని సిద్ధం చేసి అక్కడ కూర్చోబెట్టు, నువ్వు పద్మాసనం ఎంతసేపు కూర్చోగలవు, నీ వెన్ను నిటారుగా పెట్టుకుంటే తొంభై ఐదు శాతం నీకు రోగాలు రావు అని అక్కడ ప్రూవ్. అది ఎంతో కాలంగా కింద కూర్చుని మనం చేస్తాం. ఇప్పుడు రోజుల వాళ్ళకి అది భిన్నంగా ఉంటుంది.
అవును.
అలా చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే నీ కూర్మనాడి ఓపెన్ అవుతుంది. మేధోనాడి, మేధోనాడి అంటే it is like basal ganglia, అంటే మన బ్రెయిన్ స్టెమ్ నుంచి ఫస్ట్ వర్టిబ్రే దగ్గరకు వచ్చే ఒక అపరూపమైనది.
ఓకే
సో అది అది ఓపెన్ అయితే నీకు ఎలాంటి సందర్భంలో ఏది కావాలి అన్నది ఆసుగా నిన్ను వరిస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మీరు చూడండి, మీరు మా మీ వాగ్దాటి ఎలా వచ్చింది? సరస్వతీదేవి నాలుక మీద కూర్చోవడం కదా. ఆ సరస్వతీదేవి వరించడం అంటే ఏంటండి?
మనం ఏది అనుకుంటే అది మాట్లాడగలగడం.
అలాంటప్పుడు మీ ఫోకస్ ఎక్కడ ఉండాలి?
భాష నాడి మీద ఉండాలి సరస్వతి నాడి అనే పదం కూడా ఉందేమో కదా.
కదా. ఆ ఉందండి సరస్వతి నాడి చాలా ఇది కదా. అంటే నాలెడ్జ్ ఎక్వైరెన్స్, ఆవిడ ఆవిడ అధిదేవత ఆవిడ. అంటే మన ఈ థైరాయిడ్వి ఇవన్నీ చేసేటప్పుడు అంటే థైరాయిడ్ గ్లాండ్స్, పారాథైరాయిడ్ బ్యాలెన్సెస్కి వాక్కు అనేది మనల్ని హద్దు పెడుతుంది.
ఓకే.
అది మన్ని అంటే ఏది పడితే అది మాట్లాడడం కాదండి, హద్దుతో మాట్లాడు అంటుంది.
అవును అవును.
ఆ హద్దు దేనికి కనెక్ట్ అవ్వాలంటే నీ విజ్ఞానానికి కనెక్ట్ అవ్వాలి అంటుంది. ఆ విజ్ఞానం ఒక అధిదేవత ఎవరంటే ఆవిడ.
ఓకే.
మనకి ఇప్పుడు విద్య శ్రీ విద్య ఉపాసనలో మనకి చెప్తూ ఉంటారండి, అఖండమైన జ్యోతి అదొక లోగో అంట. లోగోస్ అంటే ఇంకా దానికి ఎండ్లెస్, లిమిట్లెస్, ఇంకా నెవర్ ఎండింగ్, అలాంటి ఒక బీనెస్ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు మనం ఎలా అయితే బీయింగ్ అనుకుంటున్నామో we should get connected to the beingness.
అవును.
మిగతా ఈ దేవతా స్వరూపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మన యాంకరింగ్ పాయింట్స్. మనకి హనుమంతుని చూడగానే హనుమంతుడు ధైర్యవంతుడు, భయం లేదు, సాహసంగా ఉండేలాగా, అంటే దృఢత్వం కలిగిన వాడు అనేది ఎలా అయితే సింబాలిక్ అంటే is an anchoring point.
అవును. సాహసి, అవును.
చూడగానే మనకు ఆ సింబల్స్ రావాలి, అంతే తప్ప నేను ఇంత ఆకుపూజ చేశాను లేకపోతే నేను ఇన్ని ప్రసాదాలు పెట్టానంటే రాదు.
అవును అవును అవును.
So that symbolism you have to get only with Saraswati నాడి. అలాంటి ఒక సింబాలిజంతో చూసే ఒక ప్రజ్ఞ ఇలాగా దీని ద్వారా డిసెండ్ అవుతుంది బాడీలోకి.
Okay okay.
So ఇలాంటి క్రమంలో ఇన్ని పన్నెండు ఆర్గాన్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి functionalities will be monitored by someone.
Okay.
వీళ్ళందరికీ ఒక మాస్టర్ ఉండాలిగా, ఒక ఓ మాస్టర్ ఉండాలిగా.
మాస్టర్ ఉండాలిగా, ప్రిన్సిపాల్ ఉండాలిగా.
ఈ మాస్టర్ ఏం చేస్తూ ఉంటాడంటే నువ్వు ఈరోజు నీ ఉద్యోగానికి వెళ్ళని చెప్పి ఎవరి వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాలు అసైన్ చేస్తారు. ఈ వెళ్ళిన దగ్గర ఈ ఉద్యోగస్తుడు ఎవడైతే ఉంటాడో, అంటే ఈ లివర్ ఉందనుకోండి, దానికి రిపేరింగ్ వర్క్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే బయట తినేదంతా వెళ్ళిపోయేటప్పటికి దానికి ఎక్కువ పని అయిపోతూ ఉంటుంది.
అవును
సో ఇంత పని నేను చేయలేకపోతున్నానని అది ఒకవేళ మానేసి కూర్చుంది అనుకోండి, భీష్మించింది అనుకోండి, what is your status?
అవును, అంతేగా, ఆగుతుంది అక్కడ.
Think logically. లోపల ఒక వర్క్ జరుగుతున్నప్పుడు it is like అంటే తెలియకుండా నీకు ఇన్వాలంటరీ వర్క్ మనకు ఊహ కూడా అందకుండా ఉండేంత కోఆర్డినేషన్ జరుగుతోంది.
అంతేగా, అవునండి.
ఆ కోఆర్డినేషన్ దేని వల్ల జరుగుతోంది అన్న దాని మీద మనం ధ్యాస పెట్టగలిగితే శరీర ధర్మం అనేది ఒకటి ఉంటుంది, ధర్మంలో చూడడం అనేది అలవాటు అవుతుంది.
అవును అవును.
అంటే మామూలుగా చెప్పాలి అంటే మనం ఎప్పుడైనా ఎవరన్నా కాస్త పెన్ ఇవ్వండి అంటే ఇస్తారు వాళ్ళు. బ్యాంక్ వెళ్ళినప్పుడు పెన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి thanks చెప్తాం.
చెప్పాలి కదండి.
పెన్ ఇచ్చినప్పుడే thanks చెప్పినప్పుడు మనల్ని ఇంతలా నిలబడుతున్న ప్రాణశక్తికి, ఇంతలా నిలబడుతున్న సహస్రారానికి, ఇంతలా నిలబడుతున్న హృదయస్థానానికి, అనాహత చక్రానికి, ఇంతలా నిలబడుతున్న ఎడనండి పింగళనండి సుషుమ్నండి నాడులకి, ఆ లోపల ఉన్న అత్యంత ఏవైతే ఒకదానికొకటి మన ప్రమేయం లేకుండా, పైగా వాటిని ఎప్పుడూ మనం పట్టించుకోము, దానికి మళ్ళీ సర్వీసింగ్ ఇవ్వము, ఓవర్హాలింగ్, పైగా దాన్ని పట్టించుకోము, దాన్ని కనీసం శ్రద్ధతోటి భక్తితోటి మనం ఒక చిన్న కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారము దండము కూడా పెట్టం.
ఏమీ లేవు.
ఏమి చేయకపోయినా మనల్ని కాపాడుతోంది అంటే వాటిని గుర్తించమని చెప్పడమే బహుశా మన యాన్షియంట్ ఋషిస్ చేసిన పని.
ఎగ్జాక్ట్లీ. దానికి కూడా మనకేమి అది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయదండి. దీన్ని దీనిలానే ఉంచాలి అని చెప్తుంది. అంటే it's not an O C D, అంటే ఓవర్ కంపల్సివ్ డిజార్డర్లా కాదండి. నువ్వు నిర్వర్తించే క్రమంలో ఏది భిన్నంగా ఉండకు. అంటే మనం ఇప్పుడు ఎలా ఉన్నామంటే కళ్ళని నేను గుర్రంలా తయారయ్యాం. కళ్ళం వేసుకున్న గుర్రం గమ్యం తప్పకుండా వెళ్తుందండి. ఎందుకంటే దానికి కింద నుంచి చూస్తే కళ్ళ ఐడియా ఉంది కదా, అది పెట్టుకుంటే కింద నుంచి ఆ చూపు కనిపిస్తుంటుంది.
అవును
అలా పరిగెట్టాల్సిన మనిషి యొక్క గుర్రం అనేది, మనసు అనేది అంత శ్రద్ధగా కళ్ళెం పట్టి పెట్టు కూర్చుంటే గమ్యం తప్పకుండా వెళ్తాం.
అవును
ఇంత ఊపిరి తీసుకుంటూ ఇలాంటి ఇన్ని ఆర్గాన్స్ అది పనిచేయాలి, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళిపోతుంటే అది నీతో పాటుగా పరిగెట్టుకుంటూ రావాలి. అలాంటి శరీరం పట్ల నీకు ఆ మాత్రం లేకపోతే ఎలా?
అవును. యాక్చువల్లీ నేను ఈ ఎపిసోడ్లో కాకుండా మిమ్మల్ని వేరే ఎపిసోడ్లో అడుగుతానండి. ఇప్పుడు మీరు శ్వాస రెస్పిరేషన్ మనం లోపల తీసుకున్నది ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటున్నాం, తీసుకున్న తర్వాత మళ్ళీ వాటి బంధాలు ఉన్నాయి కదా, దిగ్బంధాలు.
చాలా బంధనాలు ఉంటాయి.
ఆ బంధంతో దాన్ని ఆపడం ద్వారా అంటే లోపలికి I think thirty two seconds something ఏదో ఉందండి. నేను అది నెక్స్ట్ ఎపిసోడ్లో ఎప్పుడైనా మిమ్మల్ని అడిగే ప్రయత్నం చేస్తాను యాక్చువల్గా.
షూర్.
అంటే ఓవరాల్గా ప్రాణాయామం కానీ, శ్వాసక్రియకు సంబంధించింది కానీ, శ్వాస మీద మనం పెడుతున్న ధ్యాస కానీ, మన లోపల ఉన్న ఏ డైజెస్టివ్ సిస్టమ్ గురించో, రెస్పిరేటరీ సిస్టమ్ గురించో, జెనిటాల్ సిస్టమ్ గురించో, యూరినరీ సిస్టమ్ గురించో, లేదా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మాట్లాడుతున్నామో వాటిని యాక్టివేట్ చేసి, చైతన్యవంతం చేసి, ప్రచోదనం చేసి వాటిని ఒక సెటరేట్గా పెట్టడం ద్వారా ఏం జరుగుతుంది?
స్కెల్టల్ సిస్టమ్ గురించో, నర్వస్ సిస్టమ్ గురించో
ఆయుష్ ఉంటుంది. ఆయుష్ ఉండడంతో పాటు ఆయు ఆరోగ్యం ఉంటుంది.
ఎజిలిటీ ఉంటుంది. ఎజిలిటీ అంటే నిన్ను నువ్వు అంటే నీ అలర్ట్ సిస్టమ్, నువ్వేంటి అని ప్రతి క్షణం తట్టి లేపే సిస్టమ్ అలాంటిది ఉంటుంది.
తట్టి లేపే గుణం,
లాంగివిటీ ఉంటుంది, లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఎలా ఊపిరి తీసుకోవాలి అన్నది కేవలం ఎలా ఊపిరి తీసుకోవాలి అనడం ద్వారా, అంతే కదండి. ఇప్పుడు
క్వాలిటేటివ్ లైఫ్ ఒక విధంగా చెప్పాలంటే.
అండ్ మనకి దీనివల్ల ఎప్పుడైతే శరీరం మనసుకి స్పందించడం కనుక తగ్గించిందో లేదా మానేసిందో, అప్పుడు ఈ శరీరానికి ఇంత క్వాలిటీ ఉంటే దా అవే క్వాలిటీస్ మనసు మీద పెడితే క్వాలిటీ ఆఫ్ the thoughts అదో పెద్ద చట్రం, అదో పెద్ద అసలు ఆ రాట్రంలో నుంచి బయటికి రావడమే.
సో ఇప్పుడు ఉండి వీటిల్లో మన మొత్తం అటు ఫిజికల్ ఆరోగ్యం అనండి, ఆధ్యాత్మిక ఆరోగ్యం అనండి, లేదా ఆధ్యాత్మిక జ్ఞానం అనండి.
రెండు ఒకటేనండి. ఆధ్యాత్మిక ఆరోగ్యమే ఫిజికల్ ఆరోగ్యం.
ఓకే
మనం ఇప్పుడు ఇదంతా మాట్లాడేది మన కాన్షియస్ లెవెల్ నుంచి.
ఓకే
కాన్షియస్లో ఏం జరగాలి అనే దాని గురించి. కాన్షియస్ is like మాట్లాడడానికి అబ్స్ట్రాక్ట్. అంటే ఒక చిన్న ఉదాహరణ, మనం ఒక ఇల్లు కట్టాలనుకున్నాం అనుకోండి, ఇల్లు ఆల్రెడీ ఇక్కడ ఉంటుంది,
అవును, ఆలోచనలు, అవును
ఒక ఆలోచన ఉంటుంది, ఐడియాని ఐడల్గా మనం తేగలుగుతాం త్రూ the body, అప్పుడు అది ఐడియల్ అవుతుంది అంటే కదండి.
అవును, ఆదర్శవంతం అవుతుంది.
అంటే ఒక ఐడియాని ఐడల్ ద్వారా, అంటే శరీరం ద్వారా ఐడియల్గా మార్చే ప్రక్రియకి మనం కాన్షియస్ మైండ్ నుంచి వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ శరీరం సిద్ధం చేయడం ఎలా ఉంటుందో ఇంకా మూడు రకాలు ఉంటాయండి ఇక్కడ. అలా నీ మనసును సిద్ధం చేయడం, ఈ మనసు కూడా ఆలోచనలు ఎలాంటివి రావాలి, ఎమోషన్స్ ఏం తప్పు కావండి, అవి లేకపోతే చాలా ప్రమాదం.
మనిషికే ఉంటాయి కదా ఎమోషన్స్.
సో ఆ ఎమోషన్స్ అని ఏవైతే మనం అంటున్నామో అవి వేటితో కనెక్ట్ అయ్యి ఉన్నాయి అంటే మనకి అది స్పిరిట్తో కనెక్ట్ అయ్యిందా, శరీరంతో కనెక్ట్ అయ్యిందా? శరీరం అంటే పంచేంద్రియాలు మళ్ళీ. సో ఈ అట్రాక్షన్స్తో కనెక్ట్ అయి ఉంటుందా లేకపోతే దానికి ఆధీనంలో ఉంటుందా, అది కూడా ఇంకొక టైప్ ఆఫ్ స్టడీ. సో మనసును ఆధీనపరచుకోవడంలో కూడా ఇందాక చెప్తున్న ధ్యానం దాంట్లో స్థిరత్వం ఎప్పుడైతే శరీరానికి ఈ ప్రక్రియ ద్వారా వస్తుందో మనసు కూడా తేలిక పడుతుంది, అన్నింటికి పరిగెట్టదు, దాన్ని కంట్రోల్లో పెడతాం. అంతే కదండి. ఒక అగ్ని ఇప్పుడు ఏదైనా ఇను ఇనుము వంచాలనుకోండి, మంట పెడతాం, పెడితేనే అది వంగుతుంది, ఆ మంటతోనే వంగుతుంది.
ముందు అవును,
అలాగ మనసుకు చెయ్యాలి.
Heat the iron when it is hot అన్నట్టుగా అది వేడి చేసిన తర్వాత అది శరీరాన్ని కానీ మనసుని కానీ మెదడుని కానీ పోని దాని ముందు సిద్ధపరిచి అక్కడి నుంచి సాధ్యపరచుకోగలగడం.
అలాంటి అగ్ని మనలో ఉందంటే నమ్ముతారా?
అవును అవును,
it's nothing but like మనకి హెచ్సిఎల్ ఉంటుందండి లోపల మండిపోయేలాగా, అంటే ఏదైనా పెట్టిన చిల్లులు పడిపోతుంది ఏదైనా మెటల్ షీట్ పెడితే కదండి.
జఠరాగ్ని ఇలాంటి పదాలు చెప్తారు కదా.
అలాంటి హెచ్సిఎల్ ఉన్నా ఈ పేగులు దానికి కూడా తట్టుకొని ఉంటున్నాయి అంటే ఎంత అద్భుతంగా ఉంటుందండి.
అవును అవును
మనం మాట్లాడుతున్నప్పుడే పళ్ళ కింద నాలుక పడకుండా వైనంగా తిప్పుకుంటూ స్వరాన్ని పెంచేదాని యొక్క గొప్పతనం ఎలా ఉంటుందండి.
అవును అవును
ఇలాంటిది ఇంత జరుగుతున్నప్పుడు మనసుని ఎలా ఆధీనంలోకి తీసుకోవాలన్న సింపుల్ ట్రైనింగ్, దాన్ని రోజు అభ్యాసంగా పెట్టుకుంటే రెండు సింక్ అవుతాయి.
అవును
Then enters the spirit.
అవును
ఈ మూడు ఎప్పుడైతే ఒక లైన్లో ఉంటాయో that is alignment. అప్పుడు మనకి శక్తిపాతం జరుగుతుంది పైనుంచి. ఆ శక్తిపాతం ద్వారా ఈ కుండలిని శక్తి లేవడం మొదలు పెడుతుంది. కుండలిని శక్తి లేవడం అంటే ఒక మొగ్గ, ఒక బడ్. సూర్యరశ్మి పడగానే ఎలా అయితే కమలం ఎలా అయితే విచ్చుకోవడానికి వెళ్తూ రెడీ అవుతుందో, ఇన్ that way నీ శరీరం, నీ బాడీ, మైండ్, స్పిరిట్ కనుక ఎలైన్ అవ్వగలిగితే నీ ఊపిరి ద్వారా పైనుంచి వచ్చే ఈ యూనివర్స్ ఫోర్స్ నుంచి life energy gets activated. In a way life energy is nothing but your Kundalini Shakti.
అంటే చాలామంది లైఫ్ ఎనర్జీ అంటే ప్రాణం నిలబడ్డానికి కదా అనుకుంటారు. ప్రాణాన్ని నిలబెట్టి నిన్ను సవ్యంగా నడిపించేది కుండలి శక్తి. అంటే మన గురు పరంపరలో చూసుకున్నాం అనుకోండి, గురువు ఎలా అయితే ఉంటాడో, అంటే ఒక దేవుణ్ణి ధ్యానం చేయాలన్నా లేకపోతే ఇది సిస్టమ్ అని ఎలా అయితే ఉంటుందో అలా కుండలిని శక్తి రీచ్ అవ్వడం అనే ఒక ప్రక్రియ పెడితే అక్కడి నుంచి it will take care. So Kundalini Shakti తెలియకుండా మనకి ఒక ఎడ్యుకేషన్, ఎటర్నల్ ఎడ్యుకేషన్కి తీసుకెళ్తుంది.
బా
ఈ ఎటర్నల్ ఎడ్యుకేషన్ తీసుకెళ్ళాలి అంటే ఊపిరిలు సరిపోవండి. దీనికి లైఫ్ ప్రాణిక్ ఎనర్జీ కావాలి, వైటల్ ఎనర్జీ అంటాం, సటిల్ ఎనర్జీ అంటాం. That is there in the body. దాన్ని తట్టి లేపే ప్రయత్నం చేస్తే మనకి సూచనలు ఎలా కనిపిస్తాయి, అది లేచిందా లేదా అనడానికి. ఇది చాలా బాగుంటుందండి. సడన్గా గూస్ బంప్స్ వస్తాయి. ఇది వింటేనే గూస్ బంప్స్ వస్తాయి. ఒక్కొక్కసారి మనం అనుకోగానే ఒళ్ళు జలదరించింది అంటాం కదండి, వెన్ను జలదరించింది అంటాం కదండి. These are the signals of that Kundalini Shakti to rise.
అంటే కుండలిని శక్తి మూలాధారం నుంచి సహస్రారం దాకా,
మూలాధారం కింద అంటే సేక్రల్ జాయింట్ కింద కాకిక్స్ ఉండే పాయింట్స్ బట్టి అంతా కిందకు ఉండి ఒక దాన్ని చుట్టుకుని ఉంటుంది, దాన్ని సాగదీయడం అనమాట.
అవును అవును ఇక్కడ నుంచి అది సహస్రారం దాకా ప్రచోదనం అవ్వడం.
మనం ఎప్పుడైతే వెళ్ళాలి సహస్రారం వరకు కూడా మనం కష్టపడక్కర్లా, అనాహతం వరకు చేయగలిగితే చాలు. అంటే మనం ఊపిరి తీసుకునేది అంటే మన నాభి నుంచి తీసుకుంటున్నప్పుడు అనాహత చక్రం దగ్గరే సుషుమ్న నాడి, మనం ఇప్పుడు ఇడా పింగళ నాడి ఏదైతే అంటామో ఈ రెండు నాడులు సుషుమ్న సరస్వతి నది ఎలా అయితే కలుస్తుందో అంతర్లీనంగా అలాగా సుషుమ్న నాడి ఉంటుందండి లోపల.
ఓ
ఈ మూడు కలిగి ఉండే ఒక సంగమం పేరు అనాహత చక్రం. అనాహత చక్రం when comes to like మన వర్టిబ్రల్ చూస్తే థొరాసిక్ డి టెన్, దాని నుంచి చూస్తే your lungs expansion అంతే కదండి. చాలా మందికి దగ్గు వచ్చినా పొలబారినా లేకపోతే అంటే సరిగా ఊపిరి తీసుకోవట్లేదు. సో ఇలాంటి ఇండికేషన్స్ అన్నీ you'll get through the breath. So ఎప్పుడైతే ఈ ఇంతవరకు మనం చేయగలిగితే, అంటే నీ ఎమోషన్స్ దాటి స్వాధిష్టానం మణిపూరకం నుంచి దాటి పైకి వచ్చావంటే అద్భుతం. కానీ ఇంకొక అద్భుతం చెప్పనా, ప్రతి వాళ్ళు ఈ స్టేజ్లో ఉంటారు కానీ తెలుసుకోరు.
తెలుసుకోరు.
ఎప్పుడుంటారు? ఆహ్లాదంగా ఉంటున్నప్పుడు. ఎక్కడైతే ప్రేమతత్వం ఉంటుందో, ఎక్కడైతే ఒక కృతజ్ఞతాభావం ఉంటుందో అది ఈక్వల్ టు your సంగమం, your సంగమం ప్లేస్. అంటే అనాథ చక్రాల్లో ఉన్నారు అక్కడ. అక్కడ ఉంటేనే ఇలాంటి సిగ్నల్స్ తెలుస్తాయి బాడీకి. ఇలా మీ పంచేంద్రియాలకు వచ్చే సెన్సేషన్స్ అన్ని అక్కడి నుంచే వస్తాయి.
అవును
సో ఇప్పుడు చెప్పండి, ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ బ్రెయిన్ నుంచి వచ్చేదానికి హార్ట్ ఎనర్జీ అంటాం, దాన్ని గట్ ఎనర్జీ తోటి కలిసి మధ్యలో ఉంటున్న ఈ భాగాన్ని అంత అద్భుతంగా చూసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఆంజనేయ స్వామి కూడా రాముడు ఎక్కడున్నాడంటే గుండెలు చీల్చి చూపిస్తాడు. That is అనాథ చక్రం. అది ఆ అనాథ చక్రానికి ఉండేంత వైబ్రేషన్ అంతా ఇంత కాదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును అవును అవును
దాని వరకు వెళ్ళగలగాలి అంటే మన ఆహారం మితంగా తినాలి. అంటే ఆహారం అంటే ఫిజికల్ భౌతిక కాయానికి పెట్టే ఆహారం, స్థూల శరీరానికి I mean సూక్ష్మ శరీరానికి పెట్టే ఆహారం ఒకటి ఉంటుంది. ఆ ఆహారం కూడా మనం దానికి జోడించాలి. ఎప్పుడైతే జోడించడం ఉంటుందో అప్పుడు కృతజ్ఞత, ప్రేమ, సేవ ఇలాంటివన్నీ అలవాటు అవుతాయి. ఇలా అలవాటైందే సంగమం అనే ఒక పీఠం.
బా
అక్కడ నారాయణుడు కూర్చుని ఉంటాడు. ఇవంతా జరగాలి అంటే మనకి మణిపూరక చక్రంలో ఇంకో ఇంకో గమ్మత్తు జరుగుతూ ఉంటుందండి. నేవల్ రీజియన్ నుంచి మనకి డెబ్బై రెండు వేల నాలుగు అంటే మూలాధారం నుంచి మొదలైనవి, ఎస్, అవి యాక్చువల్గా మూలాధారంలో ఉంటాయి.
నాభి నుంచి.
డెబ్బై రెండు వేల నాడులు will be in the మూలాధారం.
ఓకే.
ఆ మూలాధారం ఒక కాడ ఉంటుంది కదా, ఇమాజిన్ ఒక కమలం, ఆ కింద నుంచి బొడ్డు వరకు వచ్చేటప్పటికి అక్కడ విస్తరించ చేయడానికి ఈజీగా ఉంటుంది.
అవును.
సో అది మనకి నేవల్ రీజియన్ అంటాం. అక్కడి నుంచి ఈ డెబ్బై రెండు వేల నాడులు ఒక్కొక్కటి ఓపెన్ అవుతూ, అంటే సంకోచ వ్యాకోచాలు, అంటే contraction expansion through your breath, అది లైఫ్ సటిల్ ఎనర్జీ తోటి కలిసినప్పుడు ఇది ఓపెన్ అవుతుంది ఇన్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్. మూలాధారం తీసుకుంటే it will be in the red colour. ఎవరు పీల్చలేని వాసనని కూడా లోపల నుంచి పీల్చి పీల్చేసేలా చేస్తుంది.
అబ్బా,
సో దీనికి గణపతి అధిపతి అంటారు. అంటే హర్డిల్స్ క్లియర్ అవ్వాలి, వినాయకుడిని అనుకుంటాం కదండి.
విఘ్నాధిపతి కాబట్టి.
ఎస్, సో విఘ్నాలు లేకుండా ఉండేలాంటి ఒక మూలాధారం, ఆధారం. అది ఆధారం లేకుండా ఏమీ చేయలేం.
అవును.
అంటే ఇక్కడ కింద లోకాలకు వెళ్ళాలన్నా, అంటే తలాల్లోకి వెళ్ళాలన్నా, ఉపరితలం కానీ ఎక్కడ వెళ్ళాలన్నా ఒక ఆధారం ఏంటి మనకి? జనరల్గా మనకుండే ప్లేన్స్లో కాజువల్ బాడీ అంటాం. ఆ కాజువల్ బాడీని కనెక్ట్ చేసే నాభి నుంచి ఏదైతే, అంటే కింద మూలాధారంలో ఉన్నవన్నీ డెబ్బై రెండు వేల నాడులు ఏవైతే ఉంటాయో అవి ఒకంత ప్రయాణంతో ఈ దీంతో వెళ్ళిన తర్వాత నాభి దగ్గర ఓపెన్ అవ్వడానికి రెడీ అవుతాయి. మనకి సింబాలిక్గా మనకి దేవుడు చూస్తే విష్ణు నాభి నుంచి కదండి బ్రహ్మ అవతరించింది.
అవును అవును అవును
అండ్ ఇంకోటి ప్రతి దాంట్లో కమలం ఎందుకు ఉంటుందండి? ఆ కమలానికి ఎలా అయితే సూర్యరశ్మి తగలగానే ఉంటుందో, మనకి అక్కడ వెళ్ళగానే జఠరాగ్ని వల్ల, అంటే సూర్యాగ్ని కాదు జఠరాగ్ని వల్ల, జీవుడు యొక్క తేజస్సు వల్ల అది ఓపెన్ అవుతుంది. ఆ ఊపిరి ఆ దళాల్లో నుంచి పాకుతూ ఉంటుందండి. ఇదంతా కాన్షియన్స్ అంతర్లీనంగా ఉండి మన అనుభవంలోకి తీసుకురావచ్చు
అవును. విచిత్రం ఏంటంటే మోడర్న్ సైన్స్ కూడా ఒక జఠర రసం అనే చెప్తుంది.
చెప్తుందండి. ఈ మోడర్న్ సైన్స్ అంటే ఏం లేదండి, what is like ancient చెప్పిందంతా ప్రూవ్ చేయడం, scientifically proven, then that is modern science.
అవును అవును.
కాకపోతే ఇక్కడ మనం అక్కర్లేని వాటి మీద పెట్టుకునేంత ప్రూవింగ్ అవసరమైన వాటి మీద పెట్టట్లేదు.
బయట ఏ ఎక్విప్మెంటు లేని రోజుల్లో చుట్టూ అడవులు, సముద్రాలు, నదులు, ప్రకృతి, జంతువులు మాత్రమే ఉన్న రోజుల్లో మనిషి వీటన్నిటిని శోధించడంలో భాగంగా తన దేహాన్ని, తన మనసునే ఒక ప్రయోగశాల చేసుకున్నాడండి. లోపలికి అంతర్దర్శనం చేసుకుని, అంతర్ప్రయాణం చేసుకుని కనుక్కున్నాడు. ఇది ప్రాచీన ఋషులు చేసిన పని. క్రమక్రమంగా ఎప్పుడైతే బయట మనకి ఆపరేటర్స్ వచ్చినాయో, బయట ఎప్పుడైతే మనకి ప్రయోగశాలలు వచ్చినాయో, బయట ల్యాబొరేటరీస్ వచ్చినాయో, అంటే ఇదివరకు సెల్ ఫోన్ లేని రోజుల్లో మన కనీసం ఒక వంద సెల్ నెంబరు గుర్తుండేవి.
నెంబర్లు నెంబర్లు గుర్తుండేవి. అవును,
ఇవాళ మన నెంబరే మన గుర్తుంది. సో ఆధునికతలోకి వెళుతున్నప్పుడు ఎప్పుడైతే బాహ్య ప్రపంచంలో మనం యాపరేటస్ పెంచుకున్నామో అంతర్దర్శనం మానేసాం.
మానేసాం పూర్తిగా.
ఈ అంతర్దర్శనం మానేసినప్పుడు ఏమవుతుంది అనడానికి కావలసిన ఉదాహరణలు, కావలసిన వ్యాధులు, రుగ్మతలు అన్నీ మనం ఇవాళ చూడాల్సి వస్తుంది.
అంతే కదండి. ఇప్పుడు విద్య ప్రకారం విద్యతో ఉంటే ఉన్నంత అనుభవం, పరిపూర్ణత ఇప్పుడు ఎక్కడ ఉంటుందండి?
అవును
ఎందుకంటే ఇదివరకు యాస్ట్రల్ ట్రావెల్ వేరే ప్లేన్లోకి ఎలా వెళ్ళేవాళ్ళు, ఇలాంటి విద్యలు చాలా ఉండేవండి.
అవును
సో ఇప్పుడు అది చాలా మందికి తెలియవు అసలు అలాంటివి.
అవును
అంటే అనుకోగానే ఎవరితో అయినా మాట్లాడి ఇప్పుడు అప్పుడప్పుడు మనం జరుగుతూ ఉన్నా మనం దాన్ని పెద్ద కొట్టి పారేస్తాం.
టెలిపతి లాంటి. అవును,
కానీ those are all like facts. ఒక సత్యం అనే మార్గంతో కనెక్ట్ అయి ఉంటాయి అలాంటివన్నీ.
ఎగ్జాక్ట్లీ.
అంతర్ముఖంగా ఉండద్దని అనలేదు కదండి ఏ సైన్స్ కూడా.
అవును,
ఇక్కడ ఏంటంటే టెక్నాలజీ సైంటిఫిక్గా పెరుగుతున్నప్పుడు నీ కంఫర్ట్ జోన్లో వెళ్లకుండా నువ్వు నీ స్థితిని నీ గతిని మార్చుకునే ప్రయత్నం.
ఎందుకంటే ఇప్పుడు పూర్వం మన ఏదైనా ఏదో చిన్న జ్వరం ఏదో వచ్చింది, ఆయుర్వేద పండితుడినో లేదా ఇంకొకరిని ఎవరిని కలిసినా ఆ ఔషధాన్ని లోపల వేసుకునే ముందు దేవుణ్ణి తలుచుకో, లేదా ఔషధ గుణాన్ని తలుచుకో, లేదా సుశ్రుతును లేదా చరకుణ్ణి తలుచుకో, అది ఇచ్చే ఆయన తీసుకునే ఈయన, అంటే అటు వైద్యుడు ఇటు రోగి కూడా చేస్తే దాని యొక్క గొప్పతనాన్ని.
అవును, రోగి సబ్జెక్ట్ టు ఆబ్జెక్ట్
అలాగే మామూలుగా స్నానం చేసిన తర్వాత వంట వండమన్నారండి, మడి కట్టుకుని వంట వండమన్నారు. ఎందుకది అంటే నువ్వెప్పుడైతే అన్నం వండుతున్నప్పుడు దీన్ని ఒక అత్యద్భుతమైన ప్రాణశక్తిని నా కుటుంబ సభ్యులందరికీ ఇస్తోందని గ్రహిస్తావో చేస్తావో అప్పుడు ఇందాక మీరు చెప్పారు చూడండి, బాడీ, మైండ్, స్పిరిట్ మూడు కూడా త్రివేణి సంగమమయ్యి ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపం ప్రసాదం అవుతుంది, అమృతం అవుతుంది.
ఆ సంకల్పంతో చేస్తావో మైండ్ స్పిరిట్ కలయి ప్రసాదం ప్రసాదం అవుతున్నప్పుడు
అప్పుడు తిన్నవాళ్ళకి అది వంట పడుతుంది.
వంట పడుతుంది.
మనం మామూలుగా చెప్పే విటమిన్లు లేకపోతే కనుక ఖనిజ లవణాలు అంటే మినరల్స్ అవన్నీ వస్తాయి, అవన్నీ
దాంతో పాటుగా ఇక్కడ మీకు తెలియాల్సిన రహస్యం ఒకటి ఉంది, అది మన ఇమ్యూనిటీని పెంచుతాయి కదా.
పెంచుతుంది రోగనిరోధక శక్తి.
ఇమ్యూనిటీతో పాటు మన హీలింగ్ బాడీ అనేది ఒకటి ఉంటుందండి శరీరంలో.
దానికి అదే హీల్ చేసుకుని తత్వం
అది హీల్ చేసుకునే తత్వం ఎలా వస్తుంది, ఎలా రిపేర్ చేస్తోంది, అసలు దాని మీద మనం ఒక ఎపిసోడ్ చేయాల్సిందే. ఎందుకంటే హీలింగ్ సిస్టమ్ వేరు, ఇమ్యూన్ సిస్టమ్ వేరండి. చాలా మంది ఇమ్యూన్ అనుకుంటారు, ఇమ్యూన్ తోటి నీకు మినరల్స్ ప్రొవైడ్ అవుతాయి. బట్ హీలింగ్ అంటే ఒకటి జరగడానికి ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఫైట్ చేస్తుంది. ఏదైనా ఫీవర్స్ వచ్చాయనుకోండి, బ్యాక్టీరియా గట్ బ్యాక్టీరియా సరిగ్గా లేకపోయినా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా immune system will fight. But healing system మళ్ళీ మీరున్న రిపేర్ చేస్తుంది.
రిపేర్ చేసుకో
ఆ రిపేరింగ్ వర్క్ అసలు లోపల ఒకటి ఉంది అని తెలిస్తే చాలండి.
తెలిస్తే చాలు. అవును, ఆ కాన్షియస్నెస్ పెరిగితే చాలు.
యా, ఎందుకంటే ఆ హీలింగ్ అన్నది ఎలా డెవలప్ అవుతుంది అన్నది మళ్ళీ మీరు ఏ సంకల్పం అయితే అన్నారో, అంటే ఎలాంటి ఉద్దేశంతో చెయ్యాలి, ఎలా వండుతారు, ఎలా తింటాము అనే దాంతో ఉంటుందో ఆ సంకల్పానికి కనెక్ట్ అయ్యి ఉంటుంది. Again it comes to your neural code.
అవును, ఓ ఓ
మీ జెనెటిక్ కోడ్. అయ్యో చాలా అద్భుతంగా ఉంటుంది. హీలింగ్ ఎలా జరుగుతుంది, మన యాన్సెస్ట్రల్ ఎలా యాక్సెస్ చేస్తాం మనం, ఇప్పుడు సాధ్యమా? సాధ్యమే, చేసి చూపించవచ్చు.
అంతే. అంటే ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా సాధ్యమే.
ఏ శతాబ్దంలో అయినా సాధ్యమేనండి అది.
అంతేనండి. కాలానికి అతీతమైన అత్యద్భుతమైన విద్య ఇది, జ్ఞాన భాండాగారం ఇది.
ఎస్,
ఈ సముద్రాన్ని మధించాలి అంటే ఒక ఎపిసోడ్ రెండు ఎపిసోడ్లు సరిపోవు.
సరిపో అస్సలు.
ఇప్పటికీ కాస్త కామా పెట్టి మరిన్ని ఎపిసోడ్లోకి వెళ్దాం. Thank you so much అండి. ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య బల సమృద్ధులతోటి ఉండాలని చెప్పి మనకి ఆశీర్వచనంలో చెప్తూ ఉంటారు. అంటే మనిషికి కావలసిన మౌలికమైనది ఏంటి అంటే ఆయుష్ ఉండాలి. ఓ వందేళ్ళు బతికే సరిపోదు, ఆ వందేళ్ళు మళ్ళీ ఆరోగ్యకరంగా బతకాలి. ఆయుష్ ఆరోగ్యం ఉంటే సరిపోదు, కాస్తో కోస్తో ఐశ్వర్యం ఉండాలి. ఈ ఐశ్వర్యం ఉంటే సరిపోదు, దాన్ని కాపాడుకోవడానికి బలం ఉండాలి. పైగా ఇవన్నీ మళ్ళీ దినదినాభివృద్ధి జరగాలి చెప్పి ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య బల సమృద్ధులతోటి ఉండమని మనకి ఆశీర్వచనాలు ఎవరికైనా కాళ్ళకి దండం పెడితే అక్షింతలు వేసేటప్పుడు చెప్పే మాట. మరి ఇవన్నీ సాధించాలి అంటే మనం మన దేహం గురించి ఆలోచించగలిగి ఉండాలి. మన యొక్క బాడీ సిస్టంలో మనం ఇంగ్లీష్లో మాట్లాడే డైజెస్టివ్ సిస్టమ్ గురించో, యూరినరీ సిస్టమ్ గురించో, కిడ్నీస్ గురించో, లివర్ గురించో, ప్యాంక్రియాస్ గురించో, హార్ట్ గురించో, వేటి గురించో మనం మాట్లాడుతున్నప్పుడు మోడర్న్ సైన్స్ ఏదైతే మాట్లాడుతోందో వీటిని అర్థం చేసుకోమని, వాటిని ఆ అంతరార్థంలోకి వెళ్ళమని, వాటి పరమార్థాన్ని అర్థం చేసుకోమని, నీ దేహం మీద నువ్వు తింటున్న ఆహారం మీద నీకున్న భక్తి శ్రద్ధలతోటి కూడిన సంకల్ప శుద్ధితోటి కూడిన ఒక సిద్ధి నీకు కలుగుతుందని చెప్పడం అనేది నిజానికి షట్చక్రాల వెనక ఉన్న, లేకపోతే మన ఇతరత్ర అంశాల వెనకాల ఉన్న పరమార్థం. ఈ ఎపిసోడ్లో కొన్ని పదాలు మనం వాడడం జరిగింది. నాడుల గురించి మాట్లాడడం, విద్యల గురించి మాట్లాడడం, ముద్రల గురించి మాట్లాడడం, ఇవన్నిటి గురించి ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క ఎపిసోడ్ కూడా చెయ్యాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా ఆయా అంశాలలో ఆయా ఎపిసోడ్స్లో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికీ ఈ ఎపిసోడ్కి విరామం చెబుతున్నాను. Sathya sindhu medho madhanam మరొక కార్యక్రమంలో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.